హాయ్ అండి, welcome to Vaddis dairy. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు నేను పిల్లలకి ఎంతో ఇష్టమైన కాబోలి సెనగలు చాట్ రెడీ చేస్తున్నాను. అది ఎలా అంటే, ముందుగా నేను మార్నింగు పిల్లల స్కూల్కి వెళ్ళిన వెంటనే శనగల్ని నానబెట్టేసానండి. నానబెట్టి ఎలా ఉంచుకున్నాను అనమాట. వీటిని ప్రెషర్ కుక్కర్లో వేసి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. అవి ఉడికినాయా లేవా అన్నది కూడా మనం చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే ఒక్కొక్కసారి cenagalu కొంచెం హార్డ్గా ఉంటాయి కాబట్టి ఉడకవు. నేను చెక్ చేసుకుని ఉడికినాయా లేవా అని చేసుకున్నాను. నాకైతే ఉడికిపోయినాయండి. ఉడకకపోతే ఇంకొక టూ విజిల్స్ త్రీ విజిల్స్ వేయించుకుంటే బాగా ఉడికిపోతాయి. అలాగే నాకు ఉడికిని ఫైవ్ విజిల్స్కి అయితే ఉడికిపోయినాయి కాబట్టి నేను ఇంకా ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చెక్ చేసుకున్నాను. ఆ తర్వాత మనం పెనం ఒక కడాయి పెట్టుకోవాలి. పెట్టుకుని అందులో ఒక వన్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుందండి తాలింపు వేసుకోవడానికి. వేసుకుని అందులో జీలకర్ర, ఆవాలు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న కాబూలీ శనగలు ఉన్నాయి కదండి, అవి ఇందులో వేసేసుకోవాలి. తాలింపులో వేసేసుకుని ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలండి. అది సాల్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే మనం మన స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. వేసుకుని ఒక టూ మినిట్స్ అయితే సరిపోతుందండి, ఎందుకంటే మళ్ళీ మనకి మాడిపోద్ది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో లెమన్ జ్యూస్ వేసుకున్నానండి. వేసుకుంటే చ అంతేనండి, చాలా ఈజీగా రెడీ అయిపోయే కాబూలీ శనగలు స్నాక్స్ రెడీ అండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.